Repe somavaram, అలానే శ్రావణ మరియు rakhi pournami. ఈ rakhi pournami అనేది somavaramతో కలిసి వచ్చింది. శ్రావణ మాసంలో somavaramతో rakhi pournami కలిసి వచ్చింది. ఈ రోజుకి ఎంతో శక్తి అనేది ఉంటుంది. ఈ పవిత్రమైనటువంటి pournami రోజున snanam chese nitilo కేవలం idi వేసుకొని చేస్తే చాలు. ఇక మీకు నిండు నూరేళ్ల ఆరోగ్యం, ఆయుష్, సౌభాగ్యంతో పాటు ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. తప్పకుండా మీ జీవితంలో ఉండే మరియు మీ జాతకంలో ఉండే సకల దరిద్ర బాధల నుండి విముక్తిని పొందగలుగుతారు. కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఎంత ఘోరమైన నరుల ఏడుపు, నరదృష్టి అయినా, భయంకరమైన పిశాచ మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా సరే వాటన్నింటి నుండి బయటపడతారు. అంతేకాదు, మన చుట్టూ ఉండే భయంకరమైన పిశాచలు మన కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల హానిని తలపెడుతూ ఉంటాయి. ఎన్నో రకాల దరిద్ర బాధలకు కారణమవుతూ ఉంటాయి. వాటి వల్ల మనం మన జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఇలాంటివన్నీ తొలగిపోయి మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే మర్చిపోకుండా snanam chese nitilo idi ఒక్కటి వేసుకొని చేయండి. ఖచ్చితంగా snanam అనేది మన శాస్త్రాల ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. అలానే snanam అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది, మనపై ఉండే చెడు ప్రయోగాలను తొలగిస్తుంది. అలాంటి snanam chese nitilo idi ఒక్కటి కలుపుకొని చేయటం వల్ల ముఖ్యంగా ఈ పవిత్రమైనటువంటి రోజున pournami అనేది హిందూ ధర్మాల ప్రకారం ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. pournami అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. pournami రోజుల్లో అమ్మవారు భూలోక సంచారణ చేస్తారు అని మన శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. అలాంటి పవిత్రమైనటువంటి rakhi pournami somavaramతో కలిసి వచ్చింది. somavaram అంటే పరమశివునికి అత్యంత ప్రీతికరం. somavaram రోజుల్లో ముఖ్యంగా శ్రావణ సోమవారాలు అంటే ఎంతో పవిత్రమైనటువంటివి. somavaram రోజుల్లో పరమశివుణ్ణి అభిషేకించిన, పూజించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ప్రతి somavaram, అందులో శ్రావణ సోమవారాల్లో పరమశివుణ్ణి అభిషేకిస్తే సకల దరిద్ర బాధలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి.
నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి స్వా మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, ఫోటో, మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు. ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి double nine zero eight double two four one double four. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి.
అలాంటి somavaram అలానే rakhi pournami కూడా. rakhi pournami అనేది భారతదేశంలోనే ఎంతో గొప్పగా జరుపుకునే అన్నా చెల్లెళ్ళ పండగ. ఈ పండగ అంటే ప్రతి అన్నా చెల్లెళ్ళకి చాలా ఇష్టం. ఈ పండగ వస్తుంది అంటే చాలా రోజుల ముందు నుండే సంతోషపడుతూ సంబరపడుతూ ఉంటారు. అలానే అన్నా చెల్లెళ్ళ మధ్య అనుబంధాన్ని పెంచే ఈ పండగ అంటే భారతీయులకి చాలా ఇష్టం. భారతదేశంలో ఒక గొప్ప పండగ అని చెప్పుకోవచ్చు. ఇలా తమ యొక్క సోదరులకి ఎంతో పవిత్రమైనటువంటి రాఖీని కడుతూ తమ యొక్క సోదరికి ఎంతో ఇష్టంగా బహుమతులను అందజేస్తూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున మన దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే తప్పకుండా స్నానాన్ని ఈ విధంగా ఈ నియమాలను ఆచరిస్తూ చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. pournami అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ pournami రోజుల్లో చేసే దాన ధర్మాలు, పుణ్య కార్యక్రమాలు, నదీ స్నానాలు ఇవి అన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలానే మామూలు రోజుల్లో చేసే పరిహారాలు, పూజల కన్నా, దాన ధర్మాల కన్నా pournami రోజుల్లో చేసే పూజలకి, దాన ధర్మాలకి ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. అలానే ఈ rakhi pournami somavaram రోజుల్లో ఎవరైనా పేదవారికి మీకు తోచినది దానంగా ఇవ్వండి. ఈ దానం అనేది మీ జీవితాన్నే మారుస్తుంది. మీ యొక్క దరిద్రాన్ని, జాతకంలో ఉండే చెడు దోషాలను, గ్రహాల యొక్క చెడు ప్రభావాలను తొలగిస్తుంది. గ్రహాలన్నీ అనుకూలించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఏదైనా మీకు తోచినది దానంగా ఇవ్వండి. అలానే ఈ పవిత్రమైనటువంటి pournami రోజున వీలుంటే నదీ snanam ఆచరించండి.
మన భారతీయ సంస్కృతిల ప్రకారం స్నానానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. స్నానం అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది, శరీరానికి కొత్త ఉత్తేజాన్ని, కాంతిని తీసుకువస్తుంది, శరీరంపై ఉన్న మలినత్వాలను తొలగిస్తుంది, అంతర్గత మలినత్వాలను కూడా తొలగిస్తుంది. కాబట్టి స్నానం చేసి పూజ చేయటం ఆనవాయితీ. స్నానం చేయగానే మనకు భక్తి భావన పెరుగుతుంది, మన ఆలోచన విధానం మెరుగుపడుతుంది. శరీరంపై ఉన్న చెడు బ్యాక్టీరియా మన శరీరానికి హాని కలిగించి ఆరోగ్య సమస్యలను తెచ్చిపెట్టే బ్యాక్టీరియాను తొలగిస్తుంది స్నానం. ఇలాంటి పవిత్రమైనటువంటి స్నానం, ముఖ్యంగా నదీ స్నానాన్ని ఈ pournami రోజున ఆచరిస్తే సకల దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క rakhi pournami అనేది సకల దేవతలకి చాలా ఇష్టం. శ్రావణ somavaram రోజు పౌర్ణమితో కలిసి వచ్చింది, అందులో rakhi pournami కాబట్టి ఈ రోజుకి ప్రత్యేక శక్తులు వస్తాయి. సకల దేవతలు భూలోకంలో ఉండే నదిలో స్నానం ఆచరిస్తారు అని, అదే నదిలో మనం కూడా స్నానం ఆచరించడం వల్ల జన్మజన్మాల శని దోషాలు, దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం, సౌభాగ్యం కలుగుతుందని శాస్త్రం వివరిస్తుంది. ఒకవేళ మీకు నదీ స్నానం చేసే వీలు లేకపోతే ఇంట్లోనే ఈ విధంగా కూడా స్నానం ఆచరించవచ్చు. అలానే పారే నీటిలో పరమశివుని అనుగ్రహం ఉంటుంది. గంగమ్మ దే గంగమ్మ దేవిని తలపైన ధరించినటువంటి పరమశివుని అనుగ్రహం, అలానే గంగాదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. వీరి అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. సహజంగా నీటిలో నుండే లక్ష్మీదేవి కూడా ఉద్భవించింది అని, పాలసముద్రంలోనే విష్ణుమూర్తి నివసిస్తారు అని శాస్త్రాల ప్రకారం స్పష్టంగా వివరించబడింది. నీటికి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. నీరు పంచభూతాలలో ఒకటి. నీటికి అన్ని రకాల దోషాలను తొలగించే శక్తి ఉంటుంది. అందుకే ఏ దరిద్రమైనా, అలానే ఏ అంటూ ముట్టు తగిలినా, ఏ పాపమైనా తొలగిపోవాలి, ఏ చెడు అయినా తొలగిపోవాలి, చెడు ఆలోచనలు తొలగిపోవాలి అన్నా సరే, మన మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవాలి అన్నా తప్పకుండా స్నానం ఆచరిస్తాము. వీటన్నింటి నుండి తొలగించి దోషాలను, దరిద్రాలను తరిమివేసే శక్తి స్నానానికి ఉంటుంది. శాస్త్రాల ప్రకారం స్నానం చేసే సమయాన్ని కూడా స్పష్టంగా వివరించారు. ఏ సమయంలో స్నానం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని శాస్త్రాలలో అద్భుతంగా వివరించబడి ఉంటుంది. అలానే తలస్నానం ఎప్పుడు చేయాలి, స్నానం చేసిన తర్వాత ఏ నియమాలను పాటించాలి, స్నానానికి ముందు ఏ నియమాలను పాటించాలి, స్నానాల గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అంటే స్నానాల గదిని ఏ విధంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం, కటాక్షం అనేది పెరిగి ఇంట్లో ధనవర్షం కురుస్తుందో అని స్పష్టంగా శాస్త్రంలో వివరించబడి ఉంది.
అంటే స్నానాన్ని ఎప్పుడూ కూడా ఎప్పుడు పడితే అప్పుడు తలస్నానం చేయరాదు. అలానే ముఖ్యంగా ఈ స్నానం అనేది మరి ఎప్పుడు తలస్నానం చేయాలి అంటే శనివారం somavaram రోజుల్లో తలస్నానం చేస్తే మంచిది. అలాంటి సోమవారంతో pournami కలిసి వచ్చింది. అదేవిధంగా snanam chese స్నానాల గదిలో నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదు అంటే ఎప్పుడూ స్నానాల గదిని సువాసన భరితంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే స్నానాల గదిలో ఉప్పు నీటిని తప్పకుండా ఎప్పుడూ ఉంచాలి. అలానే ఖాళీ బకెట్స్ని స్నానాల గదిలో ఉంచకూడదు. ఖాళీగా అయిపోయిన బకెట్ని స్నానాల గది నుండి బయటికి తీయాలి, లేదా అక్కడే బోర్లించి పెట్టాలి, లేదా నిండుగా నీటిని నింపి పెట్టాలి. అంతే తప్ప స్నానాల గదిలో నీళ్లతో నిండ నిండి ఉన్న బకెట్ లేకుండా ఖాళీ అయిన బకెట్ని పెట్టి స్నానాల గది అపరిశుభ్రంగా దుర్వాసన భరితంగా ఉంచుకుంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక అన్ని అడుగడుగున అవమానాలు, అపజయాలు, దరిద్ర బాధలు, ఆర్థిక సమస్యలే మన జీవితంలో ఉంటాయి. సుఖం, సంతోషం, శాంతి, ఐశ్వర్యం అనేవి లభించవు. అలానే స్నానానికంటే ముందు తప్పకుండా మీరు ముఖ్యంగా ఈ యొక్క పవిత్రమైన pournami రోజున పాలు పసుపు కలుపుకొని శరీరానికి రాసుకొని నుదిటిన తిలకాన్ని అంటే సింధూరాన్ని ధరించి తరువాత స్నానం ఆచరించాలి. ఇలా somavaram రోజు చేయటం వల్ల పరమశివుని అనుగ్రహం, శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఈ పరమ పవిత్రమైనటువంటి రోజున పాలు అంటే పరమశివునికి చాలా ఇష్టం, పసుపు అంటే గౌరీమాతకి అంటే పార్వతీదేవికి చాలా ఇష్టం. పాలు పసుపు కలిపిన ఈ పసుపుని రాసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, అలానే త్రిమూర్తుల అనుగ్రహం, సరస్వతీమాత అనుగ్రహం, అలానే గౌరీమాత అనుగ్రహం లభిస్తుంది. మన శరీరంపై ఉన్న చెడు బ్యాక్టీరియా కూడా తొలగిపోతుంది. అలానే ఈ యొక్క pournami రోజున షాంపూతో స్నానం చేయకుండా స్వచ్ఛమైన న్యాచురల్గా ఉండే కుంకుమ కుంకుడు కాయలతో స్నానం చేయాలి. కుంకుడు కాయలు అనేవి అవి చాలా న్యాచురల్. కుంకుడు కాయలతో స్నానం చేయటం వల్ల మనకు మన హెయిర్కి చాలా మంచిది. అంతేకాదు మన డస్ట్ స్కిన్ అంటే డస్ట్ ఏదైతే ఉంటుందో మనకు తెలియకుండానే కొంత డస్ట్ అనేది హెయిర్లో ఉంటుంది. ఆ డస్ట్ మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. కాబట్టి కుంకుడుకాయతో స్నానం ఆచరించాలి. ఇలా కుంకుడుకాయతో మాత్రమే తలస్నానం ఆచరించాలి. అలానే మరి స్నానం చేసే నీటిలో ఏది కలుపుకోవాలి అంటే ఏదైనా పుణ్యనది క్షేత్రాల నుండి తెచ్చుకున్నటువంటి నీటిని కొన్ని స్నానం చేసే నీటిలో కలుపుకోవాలి. అదేవిధంగా కొన్ని ఉత్తరేని ఆకులు కానీ లేదా కొంచెం గరిక కానీ snanam chese nitilo కలుపుకొని snanam ఆచరిస్తే ఆ నీరు పరమ పవిత్రంగా మారిపోతుంది. నీరు పంచభూతాలలో ఒకటి అని చెప్పుకున్నాం కదా, ఆ విధంగా నీరు అనేది పంచభూతాలలో ఒకటి. అందులో ఈ పవిత్రమైన రోజున కొన్ని పవిత్రమైన వస్తువులను కలపటం వల్ల ఆ నీరు పరమ పవిత్రంగా మారిపోతుంది, పరమేశ్వరుని అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మర్చిపోకుండా snanam chese nitilo ఇవి వేసుకొని snanam ఆచరించాలి. అలానే snanam chese సమయంలో శివపార్వతులను తలుచుకొని snanam ఆచరించాలి. తూర్పు దిక్కుకి తగి తూర్పు దిక్కుకి తిరిగి snanam ఆచరించాలి. ఇలా మనం ఏదైనా శుభకార్యాలు చేసే సమయంలో ముందుగా తూర్పు దిక్కుకి తిరిగి మరి దండం పెట్టుకొని మనం కొన్ని శుభకార్యాలను ప్రారంభిస్తాము. శుభకార్యాలు ఎండైన తర్వాత కూడా, అంటే శుభకార్యాలు పూర్తయిన తర్వాత కూడా తూర్పు వైపుకి తిరిగి దండం పెట్టుకొని మనం మిగతా కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. తూర్పు దిక్కు అనేది పరమ పవిత్రమైనటువంటిది. తూర్పు దిక్కున తిరిగి సకల దేవతలను తలుచుకొని దండం పెడితే వారి యొక్క అందరి అనుగ్రహం లభిస్తుంది. అంటే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, తదాస్తు దేవతల యొక్క అనుగ్రహంతో ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. ఈ విధంగా స్నానాన్ని ఆచరించాలి. అదేవిధంగా snanam అనేది మనం ఏ సమయంలో చేయాలి అంటే ముఖ్యంగా సాధారణంగా ప్రతినిత్యము ఉదయం ఏడు గంటల లోపే snanam పూర్తవ్వాలి శాస్త్రాల ప్రకారం. కానీ కొన్ని అంటే కారణాల వల్ల ప్రతినిత్యము కొన్ని రకాల పనులు ఉండటం వల్ల అందరికీ అంత ఉదయాన్నే snanam చేయటం వీలు కాకపోవచ్చు. కానీ కనీసం ఇలాంటి పవిత్రమైనటువంటి రోజుల్లోనైనా ఉదయాన్నే నిద్రలేచి snanam ఆచరించాలి. ఉదయాన్నే నిద్రలేచి ఏడు గంటలలోపు స్నానాన్ని ఆచరించాలి. ఒకవేళ కుదరని పక్షంలో ఎనిమిది తొమ్మిది లోపైనా ఆచరించాలి. మరీ ఎక్కువ హార్డ్ వర్క్ ఉంది అనుకున్న రోజుల్లో పది లోపు snanam ఆచరించాలి. అంతే తప్ప పదకొండు పన్నెండు ఇలా మిట్ట మధ్యాహ్నం snanam చేస్తే ఆ స్నానాన్ని అమంగళకరమైనటువంటి స్నానంగా పరిగణిస్తూ ఉంటారు. మనకు సుమంగళీకరమైనటువంటి snanam కావాలి, మనకు శుభప్రదమైన snanam కావాలి, అశుభకరమైన snanam కాదు. కాబట్టి మన జీవితంలో అన్నీ కలిసి రావాలి, మన ఆరోగ్యం సౌభాగ్యం చల్లగా ఉండాలి, మన యొక్క పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మన జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉండాలి, మనం ఏ పని చేసినా విజయం పొందాలి, మన ఇంట్లో ఆర్థిక స్థితి అనేది ఎప్పుడూ కూడా బాగుండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క rakhi pournami రోజున ఈ విధంగా snanam ఆచరించండి. అలానే ఈ pournami రోజున పరమశివునికి ఇష్టమైనటువంటి బిల్వదళాలు అలానే తొమ్మి పూలను సమర్పించి అభిషేకం చేయండి. పరమశివుని అనుగ్రహానికి పాత్రులు ఖచ్చితంగా అవుతారు. ఆ శివుని అనుగ్రహంతో మీరు మీ పిల్లలు చల్లగా ఉంటారు. అలానే ఈ rakhi pournami రోజున మర్చిపోకుండా మీ సోదరులకి rakhi ఈ సమయంలో మాత్రమే కట్టాలి. rakhi కట్టిన తర్వాత కొన్ని బహుమతులను తీసుకోకూడదు. అవి ఏమిటి అంటే నీలిరంగు, నలుపు రంగు, వెండి వంటి వస్త్రాలను కానీ వస్తువులను కానీ తీసుకోకూడదు. అవి దరిద్రానికి సంకేతంగా భావిస్తూ ఉంటారు. వెండి అనేది మీ యొక్క అన్న కానీ తమ్ముడు కానీ మీకు బహుమతిగా ఇస్తే ఆడవాళ్ళు తీసుకోకూడదు. అలానే బంగారం, డబ్బులు, వస్త్రాలు ఏవైనా ఇవ్వవచ్చు. ఈ వస్త్రాలు, ఈ కట్న కానుకలు ఇచ్చే సమయంలో మీ యొక్క కోడి భుజం పైన కండువాను కానీ ఏదైనా టవల్ని కానీ వేసుకొని మీ నుదిటిన సింధూరం ధరించి మీ యొక్క చేతి నుండి మీ మీ యొక్క సోదరి చేతికి బహుమతిగా డబ్బులు కానీ లేదా వస్త్రాలు కానీ బంగారం కానీ ఇవ్వవచ్చు. ఇవి ఇచ్చిన తర్వాత వారి యొక్క ఆశీస్సులను తీసుకోవాలి. వారిని మిమ్మల్ని బాగా దీవించమని అడగాలి, కోరుకోవాలి. ఇలా మీరు ఏవైనా వస్తువులు, వస్త్రాలు ఇచ్చే సమయంలో కొన్ని ఇవ్వకూడదు. అవి తెలుసుకున్నాం కదా. వెండి, నలుపు, నీలం వంటివి బహుమతిగా ఇవ్వకూడదు, ఇచ్చినా తీసుకోకూడదు. అలానే మీ సోదరికి లేదా మీ సోదరుడికి రాఖీని కట్టే సమయంలో ముందుగా అక్షంతలు వేసి హారతిని ఇచ్చి దైవానికి నమస్కరించుకొని మీ సోదరునికి కూడా కుంకుమను పెట్టి హారతి అక్షంతలు ఇచ్చి, అంటే హారతి ఇవ్వటం వల్ల వారికి ఉండే దృష్టి తొలగిపోతుంది. అక్షంతలు వేయటం వల్ల వారికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే ఈ విధంగా చేసి వారికి rakhi కట్టడం వల్ల వారు సంవత్సరం మొత్తం కూడా ఏ కష్టం లేకుండా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉంటారు. ఈ విధంగా చేసి వారి చేతికి ముందుగా ఒక పసుపు దారాన్ని లేదా ఒక కంకరాన్ని కట్టి తర్వాత మీ రాఖీని కట్టండి. ఇలా కడితే నిండు నూరేళ్లు చల్లగా ఉంటారు. వారి ఆయుష్ మరింత పెరుగుతుంది. వారి జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉంటారు. ప్రతి సోదరి కూడా తమ సోదరుడు ఈ విధంగా ఉండాలి అనే కదా కోరుకుంటారు. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని అంటే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. అది ఏమిటి అంటే, rakhi కట్టిన మీ సోదరుడికి వెంటనే ఒక గ్లాసులో ఉప్పుని తీసుకొని వచ్చి గాజు గ్లాసులో దొడ్డుప్పును వేసి అందులో కొన్ని నీటిని పోసి ఆ నీటితో మీ సోదరుడికి చుట్టూరా తిప్పి దృష్టిని తీసి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే వారికి ఉన్న దృష్టి తొలగిపోయి సంవత్సరం అంతా వారు ఎలాంటి దృష్టి దోషాలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఐశ్వర్యంతో ఉంటారు. అలానే ఈ pournami రోజుల్లో గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెడితే గనక
కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. పరమశివుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం, అలానే సకల దేవతల అనుగ్రహం, త్రిమూర్తుల అనుగ్రహంతో జీవితంలో కష్టాలు లేకుండా, దరిద్రాలు లేకుండా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉంటారు. కాబట్టి మర్చిపోకుండా మీ మీ యొక్క సోదరుడు బాగుండాలి అని వారి బాగు కోరుకొని ఇలాంటివి చిన్న చిన్న పరిహారాలు, పూజలు చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా ఈ యొక్క శక్తివంతమైన సోమవారంతో కలిసి వస్తున్న pournami రోజున పరమశివుణ్ణి పూజించడం మర్చిపోవద్దు. సోమవారంతో అందులో శ్రావణ somavaram pournami చాలా మంచి రోజు. ఈ pournami రోజున ఒక గ్లాసు పాలని సాయంత్రం మనకు pournami గడియల్లో pournami కిరణాలు పడుతున్న సమయంలో ఒక గ్లాసు ఆవు పాలని కాచి చల్లార్చి వాటిని pournami కిరణాలు తగిలే విధంగా పెట్టి ఆ తరువాత అందులో కొద్దిగా చక్కెరని కలుపుకొని తాగాలి. ఇలా తాగిన వారికి అమృతం అనేది లభిస్తుంది. అంటే ఆ pournami గడియల్లో ఉండే అమృత క్షణాల యొక్క కాంతిని ఈ పాలు పొందుతూ ఉంటాయి. ఆ పాలుని మనం సేవించడం వల్ల మన ఆరోగ్య సమస్యలు తొలగిపోయి తొలగిపోయి మనకు రకరకాల సమస్యల నుండి బయటపడి ఆరోగ్యం, ఐశ్వర్యం రెండూ కలుగుతాయి. అంతేకాదు మన శరీరం అనేది కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. చంద్రదోషాలు, కుజదోషాలు, అంగారక దోషాలు వంటివి తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కూడా కలిసి వస్తుంది. సోమవారంతో కలిసి వచ్చిన ఈ pournami రోజున ఆవుకి ఆహారాన్ని పెట్టడం, పరమశివుణ్ణి పూజించడం, అభిషేకించడం, అర్చన చేయటం, పంచాక్షరి మంత్రాన్ని జపించడం, గోమాతకి శనగలు కానీ బొబ్బర్లు కానీ లేక ఏదైనా పండ్లను కానీ పెట్టడం. అలానే శనగలు బొబ్బర్లు అనేవి నానబెట్టి పెట్టాలి. అప్పుడే ఆవు తినడానికి అనుకూలంగా ఉంటుంది. ఆవు తింటే మాత్రమే మీ యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. అలానే నదీ snanam ఆచరించడం. నదీ snanam వీలు కాని వారు ఇంట్లోనే snanam chese nitilo గుప్పెడు గరిక ఉంటే గరిక, లేదా గుప్పెడు మనకు ఉత్తరేణి ఆకులు దొరికితే ఉత్తరేణి ఆకులు, అలానే కొంచెం రాళ్ళ ఉప్పుని వేసుకొని snanam ఆచరించాలి. అలానే రెండు పాల చుక్కలు కూడా వేసుకోవటం వల్ల నీరు పవిత్రంగా మారిపోతుంది. ఇలా ఇవి వేసుకొని snanam ఆచరించాలి. ఇవి మర్చిపోకుండా తప్పకుండా చేయాలి. ఎందుకంటే pournami somavaram అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. సోమవారంతో pournami, అందులో శ్రావణ somavaram rakhi pournami అనేది అద్భుతమైనటువంటిది. మరి ఏ సమయంలో rakhi కట్టాలి అంటే రాత్రి ఆరు గంట అంటే సాయంత్రం ఆరు గంటల ముప్పై నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై వరకు కట్టవచ్చు. మధ్యాహ్నం ఒకటి ముప్పై నుండి సాయంత్రం ఆరు గంటల వరకు, మళ్ళీ ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు rakhi కట్టవచ్చు. ఈ సమయంలో rakhi కడితే కట్టిన వారికి, కట్టించుకున్న వారికి అదృష్టం కలిగి rajayogam paduthundi. దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయం అనేది పవిత్రమైనటువంటిది. ఈ సమయాన్ని శుభముహూర్తంగా కూడా పరిగణిస్తూ ఉంటారు. అంతేకాదు ఈ rakhi pournami అనేది భద్రాపదంలో వచ్చింది, భద్రా ముహూర్తంలో వచ్చింది.
పొరపాటున మర్చిపోయి తెలిసి తెలియకుండా కూడా ఈ భద్ర ముహూర్తంలో రాఖీని ఎప్పుడు ఎవరికీ కట్టకూడదు. ఎందుకంటే భద్ర అనే రాక్షసి తమ సోదరుడు అయినటువంటి రావణాసురుడికి rakhi కట్టిన సమయాన ఆ రావణాసురుడు అన్నింటిలో ఓటమిని పొంది చివరా చివరాఖరికి మరణాన్ని పొందాడు. సమాజంలో కీర్తి ప్రతిష్టను పోగొట్టుకొని చివరకు తమ అన్నింటిలో ఓటమిని చవిచూశాడు రావణాసురుడు. కాబట్టి ఈ సమయంలో అసలు కట్టకూడదు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఈ భద్రాముహూర్తంలో పొరపాటున కూడా కట్టకూడదు. ఈ rakhi pournami అనేది పవిత్రమైనటువంటిది. rakhi అనేది కేవలం ఒక రాఖీని తమ సోదరుడికి కట్టి వదిలివేయటం కాదు. తాము సంవత్సరం అంతా బాగుండాలి, బాగా సంపాదిస్తూ ఉండాలి అనే దాని మీద ఆ రాఖీని కడుతూ ఉంటాము. తమ rakhi కట్టడం వెనకాల తమ యొక్క బంధం అనేది ఎల్లవేళలా అలానే ఉండాలి, రక్త సంబంధం అనేది అలానే ఉండాలి, బంధం బంధుత్వం అనేది ఇంకా పెరగాలి అని rakhi కడుతూ ఉంటారు. అలానే తమ సోదరిపై ఉన్నటువంటి ప్రేమ ఎప్పటికీ తగ్గకూడదు అని కూడా rakhi కడుతూ ఉంటారు. అలానే తమ సోదరి తమ పుట్టింటికి ఈ విధంగానైనా సరే ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారైనా ఆనందంగా వచ్చి తమ సోదరుడితో అలానే సోదరి సోదరు సోదరులతో కలిసి ఆనందంగా ఉంటుంది అని రాఖీని కడుతూ ఉంటారు. దానితో పాటు ఈ rakhi కట్టడం వల్ల వారి జీవితంలో అంటే వారి సోదరుడి యొక్క జీవితంలో ఆరోగ్య విషయంలో ఎలాంటి సమస్యలు ఉండవు, ఆర్థిక రీత్యా ఎలాంటి సమస్యలు ఉండవు అని, అలానే తమ యొక్క తమ చెల్లి యొక్క దీవెనలతో వారు అన్ని అన్నింటిలో విజయాన్ని సాధిస్తారు అని మన నమ్మకం. ఇలాంటి పవిత్రమైనటువంటి rakhi pournami రోజున మర్చిపోకుండా మీరు ఈ యొక్క పరిహారాలు పాటిస్తూ ఈ నియమాలను పాటిస్తూ రాఖీని కట్టండి. ఈ విధంగా rakhi కట్టే సమయంలో మర్చిపోకుండా పసుపు దారాన్ని కానీ కంకణాన్ని కానీ కట్టి రాఖీని కట్టండి. అప్పుడు వారికి ఉండే దోషాలన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి బాధలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. తెలుసుకున్నారు కదా ఈ పవిత్రమైనటువంటి సోమవారంతో కలిసి వచ్చిన pournami రోజున, అందులో rakhi pournami రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలి, రాఖీని ఎలా ఏ సమయంలో కట్టాలి, rakhi కట్టిన తర్వాత దృష్టిని ఎలా తీయాలి అని అన్ని విషయాలను పూర్తిగా తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.